Welcome to T J nine News.
Kakinada జిల్లాలో ఉన్న ఏటిమొగ గ్రామంలో ఉన్న మన జాతి సోదరులకు రేపు రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ రాష్ట్రపతి గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, అలాగే ఎస్ఆర్ గుజరాత్ వారికి, ఓఎన్జిసి కంపెనీ వారికి, సమస్త జనులందరికీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న మత్స్యకారులు జరుగుతున్న అన్యాయం, మత్స్యకారులకు యాట వలన యాట పడతా లేదు, కెమికల్ ఫ్యాక్టరీల వలన సమస్తం సర్వనాశనం అయిపోయారు. అందుకని మేము ఏమంటున్నామంటే ప్రతి ఒక్కరు కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అలాగే యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. దీని మీద మేము చేస్తున్న పోరాటానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కాకినాడ జిల్లాలో ఈ కాకినాడ జిల్లాలో జరుగుతున్న అన్యాయం, అలాగే డిసిసి బ్యాంకులో కూడా మత్స్యకారులు కూడా రైతులే. ఈ రైతులు కూడా ఈ రైతులు కూడా అన్యాయం జరిగేటప్పుడు మనం ఈ రైతులు కూడా అన్యాయం జరిగేటప్పుడు డిసిసి బ్యాంకులో కూడా ప్రతి ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏమంటే లోన్లు ఇవ్వాలి. ఈ లోన్లతోటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా నిలబడతారని నేను ఈ రోజు మీడియా ద్వారాగా రెండో తారీఖు సోమవారం ఉదయం రావాలని కోరుకోవడానికి మేము ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ కలెక్టర్ గారి ద్వారాగా మనం పోరాటం చేయకపోతే ముమ్మిడివరం నియోజకవర్గంలో, యానం నియోజకవర్గంలో కష్టపడ్డారో తెచ్చుకున్నారు. ఆ విధంగా తెచ్చుకునే దమ్ము మనకు లేదా? ఆలోచించండి. అందుకని మన మత్స్యకార సోదరులందరూ కూడా పూర్తి మద్దతు ప్రకటించి మన భావితరాల పిల్లల భవిష్యత్తుకి నిలబడతారని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందల రూపాయలు, పదకొండు వేల ఐదు వందల రూపాయలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్. డిసిసి బ్యాంకులో మత్స్యకారులకు లోన్లు, డిసిసి బ్యాంకులో మత్స్యకారులకు లోన్లు, సిఎస్ఆర్ ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్, మత్స్యకారులకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు, మత్స్యకారులకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, డిసిసి బ్యాంకులో లోన్లు, వీటిలన్నిటితో పోరాటం, పోరాటం. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.